ఇప్పటికే తన పరిశోధనతో చరిత్ర సృష్టిస్తున్న ఇస్రో గత ఏడాది రెండు వేల ఇరవై మూడులో చంద్రుడి అక్కడి రహస్యాలను తెలుసుకోవడంలో సక్సెస్ కాగా తాజాగా మరో ప్రయోగానికి రెడీ అవుతుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కూడా ఘనంగా ప్రారంభించడానికి రెడీ అయింది. ఈ రోజు మరో ప్రయోగానికి సిద్ధమైంది. పిఎస్ఎల్వి సి ఫైవ్ ఎయిట్ ప్రయోగించనుంది. ఈ రాకెట్ నలభై నాలుగు పాయింట్ నాలుగు మీటర్ల పొడవు, రెండు వందల అరవై టన్నుల బరువు కలిగి ఉంటుంది. దీని జీవితకాలం ఐదేళ్లు. ఎక్స్రే మూలాలను అన్వేషించనుంది. ఈ ప్రయోగాన్ని నాలుగు దశల్లో పూర్తి చేయనున్నారు.